అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. జిల్లా పశు సంవర్ధక వ్యవసాయ ప్రకృతి వ్యవసాయ శాఖ మరియు రిలయన్స్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఆజోళ్ల పెంపకంపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. స్థానిక రైతు మైరాల కనకరావు వ్యవసాయ క్షేత్రంలో రిలయన్స్ ఫౌండేషన్ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ నాగేశ్వరరావు రైతులకు ఆజోళ్ల పెంపకంపై అవగాహన మరియు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఇక ఏలేశ్వరం మండలం పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ సాయికృష్ణ అజోల్లా పెంపకంపై ఉపయోగాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఆజోల్లా మరియు సంపూర్ణ సమీకృత దాన లాభాలను వివరించారు. ఈ కార్యక్రమంలో Reliance foundation programme supporter Ramesh Babu, AHA Vamsikrishna, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది టి భవనాన్ని, జి సుమతి, రైతులు చేన యేసు ప్రసాద్, మైరాల నాగేశ్వరరావు, తమరాల సూర్యప్రకాశ్రావు, ఆకుల నాడి, ఎర్ర సుత్తిబాబు, సంగన శేఖర్, పలువురు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు. నేను రిలయన్స్ ఫౌండేషన్ నుంచి వచ్చాను. ఈరోజు రిలయన్స్ ఫౌండేషన్ మరియు జిల్లా పశుసంవర్ధక శాఖ, జిల్లా ప్రకృతి వ్యవసాయ శాఖ, జిల్లా వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మన ఎర్రవరం గ్రామంలో మైరాల కనకారావు గారి వ్యవసాయ క్షేత్రంలో అజోలా పెంపకంపై శిక్షణా కార్యక్రమాన్ని రైతులకు ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో మన గౌరవ కనకారావు గారు అలాగే మిగతా నా రైతులు కూడా పాల్గొన్నారు. ఈ ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి అజోలా మీద అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క అజోలాలో పశువుల దానా కింద ఉపయోగించుకోవచ్చు, అలాగే కోళ్ళ దానా కింద, అలాగే మేకలు, గొర్రెలు, అలాగే ప్రకృతి వ్యవసాయంలో మనకి కలుపు రాకుండా కూడా ఈ అజోలాని మనం ఉపయోగించడం జరుగుతుంది. దీని ప్రకృతి వ్యవసాయంలో వరిలో వాడడం వల్ల మనకి కలుపు రాకుండా ఉంటుంది. దీనివల్ల నత్రజని కూడా విడుదలవుతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో భాగంగా అజోలాను వాడుతున్నారు. ఇంకో రకంగా ఏంటంటే మనకి ఇప్పుడు ఆవుకు కానీ గేదెలకు కానీ మనము ఈ అజోలాని రోజుకి 1 కేజీ మేపడం వల్ల పాలు పెరుగుతున్నాయి, వెన్న శాతం పెరుగుద్ది, పశువులు బలంగా దృఢంగా ఉంటాయి, టైంకి ఎతకొస్తాయండి. కాబట్టి రైతులందరూ కూడా ఈ అజోలాని మనకి తక్కువ ఖర్చులో అయ్యేటటువంటి దానా ఇది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అజోలాని పెంచుకుని అధిక ఆదాయం పొందుతారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దీనికి కావలసినటువంటి మనకి పరికరాలు ఏంటంటే 250 GSM 18/9 sheet, అదే రకంగా ఒక 200 కేజీల సారవంతమైనటువంటి మట్టి, ఒక 5 కేజీల పేడ, 50% షేడ్ నెట్తో మనము ఈ యొక్క అజోలాని మనం తయారు చేసుకోవచ్చండి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అజోలాని పెంచుకుని పశువులకు, అలాగే కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మేపుకుని అధిక ఆదాయం పొందుతారని చెప్పేసి రిలయన్స్ ఫౌండేషన్ తరపున కోరుతున్నామండి.